Guntur ఆరగ్రహారంలోని కన్యక పరమేశ్వరి దేవస్థానంలో నూట నాలుగు దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. బుధవారం రోజు అమ్మవారు చండీదేవి అలంకారంలో దర్శనమిచ్చారు. నగరానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఉత్సవ కమిటీ చైర్మన్ శేషగిరిరావుతో పాటు పలువురు ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడారు.
ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో ఈ రోజున దేవి శ్రీ మద్దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మూడు రోజున అమ్మవారు చండీదేవి అలంకారంతో విశేషంగా భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. భక్తులు కూడా ఉదయం నుంచి వేలాది మందిగా తరలి వచ్చి అమ్మవారి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ ఉన్నారు. ఈ Guntur నగరంలో ఆరగ్రహారంలో గల ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి నూట మూడు సంవత్సరాల ఘన చరిత్ర ఉంది. ఇక్కడికి ఏదైతే కోరికతో భక్తులు వస్తారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని భక్తుల్లో ఒక ప్రగాఢమైన నమ్మకం ఉంది. అందుకని ఈ పర్వదినాల సందర్భంగా భక్తులు కూడా విశేషంగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఉత్సవ కమిటీ వారు కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా క్యూ లైన్లు కానివ్వండి, అట్లాగే క్యూ లైన్లో మంచినీళ్ళు, మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. అట్లాగే విశేష సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి భక్తులను అలంకర అలంకరిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ పర్వదినాల్లో అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.